శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతము. ఏప్రిల్ మాసం పదిహేడవ తేదీ నుండి లెక్క పెట్టుకోండి. ఈ రోజు నుంచి ఏడు రోజుల పాటు simharasi జాతకులు మీకు స్వర్ణయుగం కాబోతోంది. జరగబోయేది తెలిస్తే, ఈ పరిణామాల గురించి ఆలకిస్తే మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. మాకు ఇంత బాగా ఉంటుందా, ఇంత బాగా ఉండబోతుందా, ఇంతటి మంగళప్రదమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా అని మిమ్మల్ని మీరే గిల్లి చూసుకుంటారు. ఎందుకంటే ఇది వాస్తవం కావున వాస్తవమా కాదా అనే ధ్యాసలోనే ఉండిపోతారు. అసలు ఏం జరగబోతుందంటే నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు కలగబోతున్నాయి. బంగారు మయం కాబోతుంది మీ జీవితం. ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఇక మీకు కుటుంబ సభ్యులతో ఏదైనా సరే మనోరంజక కార్యక్రమాలను ప్లాన్ చేసుకుంటారు. మీ కుటుంబం విషయంలో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీ కుటుంబానికి ఇంకా లాభదాయకంగా మారతాయి. మొత్తంగా ఈ రోజు నుంచి కూడా మీ కుటుంబ జీవితం సంతోషకరంగా సాగబోతుంది. గ్రహాల అనుకూలత ఈ విధంగా ఇటువంటి వ్యత్యాస ఫలితాలు ఇవ్వబోతుంది. అయితే కొన్ని సవాళ్లు ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి మీరు. ఉద్యోగస్తులకు అయితే ఈ ఏడు రోజుల పాటు కూడాను చాలా అనుకూల ఫలితాలు ఉంటాయి. ప్రభావవంతమైన వ్యక్తులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. దీనివల్ల మీ వృత్తి జీవితం బాగా ప్రయోజనం పొందుకుంటుంది. మీ మనసులో గొప్ప ఆలోచనలు తలెత్తుతాయి. వాటిని మీ బాస్తో పంచుకోవడం వల్ల మీకు మంచి గుర్తింపు వస్తుంది. మీ కింద అధికారులు మీ పట్ల చాలా గౌరవం కలిగి ఉంటారు. ఇది మీకు పని చేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీకు బుధవారం, శుక్రవారం ఈ యొక్క తిథులు కెరియర్లో చాలా వరకు అనుకూలమైన రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. పెద్ద ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మీ శక్తులను సరిగ్గా ఉపయోగించుకుంటే మీ వృత్తిలో గొప్ప విజయాలు సాధిస్తారు. అయితే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. బిజీ షెడ్యూల్ కారణంగా అలసట చెందొచ్చు. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోండి. ఉద్యోగంలో పోటీదారులపై నిఘా ఉంచండి. వారు మీకు అడ్డంకులు సృష్టించవచ్చు. కానీ మీరు మీ పనిపై దృష్టి పెడితే వీటన్నింటినీ అధిగమిస్తారు. మొత్తంగా కెరియర్ విషయంలో ఈ వారం చాలా సానుకూలము. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అదృష్టకాలము, స్వర్ణ యుగాన్ని తలపించే సమయంగా చెప్పొచ్చు. మునుపటి కంటే ఇప్పుడు వ్యత్యాసం చాలా రెట్లు అధికంగా కనిపిస్తుంది. స్టాక్ మార్కెట్ నుండి గణనీయ లాభాలు, ద్రవ్య లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందుకుంటారు. అదనపు ఆదాయం భద్రత ఇస్తుంది. అయితే జాగ్రత్త వహించాల్సిన విషయం ఏమిటంటే మీ ఆదాయంతో పాటుగా ఖర్చులు కూడా పెరగొచ్చు. ఖర్చులపై నియంత్రణ అవసరము. అనవసరమైన ఖర్చుల నుంచి దూరంగా ఉండండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం చాలా అనుకూలము. నూతన పెట్టుబడులు పెట్టొచ్చు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవచ్చు. చాలా వరకు గౌరవం, ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. ఇదంతా మీ కష్టానికి ప్రతిఫలితమే. మీ ఆర్థిక విషయాల గురించి ఇతరులతో పంచుకోవడం మానుకోండి. నిత్యము కూడా శివారాధన చేసుకోండి. ఉత్తమకర ఫలితాలు పొందుకుంటారు. వీలు కుదిరితే ప్రతిరోజు లేదంటే శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందర ఆవు నేతితో దీపం వెలిగించండి. అమ్మవారికి పాలతో తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.